స్వర బాబీ కైలాని తీసుకొని ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది. ఇక వాళ్ళైతే లగేజ్ తీసుకొని సర్దుకొని ఆ ఇంటికి తాళం వేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే తాళం వేసి పద బాబీ ఇక్కడి నుండి వెళ్ళిపోదామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బాబీ కైలా వాళ్ళిద్దరూ కూడా బ్యాగులు పట్టుకొని నడుస్తూ ఉంటారు. ఇక వాచ్మెన్కి తాళం ఇచ్చి మేము ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నాము, కాశీ వస్తే చెప్పేయండి, మేము ఎక్కడికి వెళ్ళామో కూడా వాళ్ళకి చెప్పవద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాచ్మెన్ అయితే సరే మేడం అని చెప్పి అంటాడు. అలా స్వర బాబీ అలాగే కైలా వాళ్ళిద్దరిని తీసుకుని వెళ్తూ ఉంటే ఇంతలో అక్కడికి కాశీ వస్తాడు. కాశీ రాగానే స్వర చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కాశీ అయితే ఆటో దిగి, ఏంటక్క నన్ను ఒక్కడినే చేసి మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నారా? అసలు నువ్వు ఇలా ఆలోచిస్తావని నేను అసలు అనుకోలేదక్క. అసలు నువ్వు నన్ను ఒంటరి వాడిని చేసి ఎందుకు వెళ్ళిపోతున్నావక్క? ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావని చెప్పి కాశీ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర అయితే మేము ఇక్కడి నుండి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతాం కాశీ అని చెప్పి స్వర అంటుంది. దాంతో అక్కడ ఉన్న కాశీ అయితే ఎందుకు అక్క మీరు దూరంగా వెళ్ళిపోవాలి, నాతో పాటు నా బస్తీలో ఉందురు కానీ రండి అక్క, మా బస్తీలో ఉండి నాకు మీరు తోడుగా ఉందురు, నేను మీకు తోడుగా ఉంటానక్క, దయచేసి నా మాట కాదనకక్క, మా బస్తీలోనే మీరు ఉందురు రండి అక్క అని చెప్పి కాశీ అంటాడు. అది వినగానే స్వర అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బాబీ కైలా అయితే స్వర ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందా అని చెప్పి అలా ఎదురు చూస్తూ ఉంటారు. ఇక కాశీ మాత్రం నువ్వు కాదనకక్క, దయచేసి నాతో పాటు తోడుగా ఉండక్క నాకు అని చెప్పి అంటాడు. Please subscribe our channel.